టైం
యూట్యూబర్స్ పైన కేసులు పెట్టారంట. ఏది ఆ betting app
betting apps ప్రమోషన్స్కి
betting app promotions దాని మీద పెట్టి ఆ సజ్జనార్ గారు పెట్టిన దానిపైన ఇప్పుడు ఒక ఎంతమంది మీద పెట్టారు?
దాని మీద సజ్జనార్ గారు చాలా సీరియస్ అయ్యారండి. ఆల్రెడీ కేసు యా చాలామంది ఉన్నారు, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారండి.
ఆరేడుగురు మీద కేసు పెట్టారంట.
అవునండి.
ఆరేడుగురులో పదకొండు మంది అంట. పదకొండు మంది యూట్యూబర్స్ పై సిటీ పోలీసులు కేసులు నమోదు.
Yes sir.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తున్న యూట్యూబర్లపై కేసులు. హర్షసాయి, విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, రీతు చౌదరి.
యా
ఏది మొన్న మన ఇంటర్వ్యూ చేసిన రీతు చౌదరి కూడా ఉంది.
మొన్న మనం ఇంటర్వ్యూ చేసాం.
ఓయ్
Yeah
tasty Teja, Ajay, run Goud, Bhaiya Sunny Yadav, Sudheer రాజులపై case నమోదు.
yeah Sudheer Raju. Yes sir. Yeah
views కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి డబ్బులు తీసుకుంటున్న యూట్యూబర్లు. మరి ఏం కేసులు పెట్టారో తెలియదు కానీ మొత్తానికైతే ఇదొకటి.
yeah వాళ్ళు యూట్యూబర్స్ ఆల్రెడీ వ్యూవర్షిప్ ఎక్కువ ఉందండి. వాళ్ళ ద్వారా వీళ్ళు ప్రమోట్ చేసుకుంటే మీకు ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పని ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ని వాళ్ళు ఇన్స్పైర్ చేశారు. దానివల్ల కూడా ఆ బెట్టింగ్ యాప్స్ని ఈ యొక్క యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారండి. మధు గారు ఉన్నారండి.
మధు,
సార్ వీళ్ళని వీళ్ళని యూట్యూబర్స్ కాదు సార్, యూత్ కిల్లర్స్ అని అనాలి సార్.
నేను ఏం కేసులు పెట్టారు? ఓయ్
వాళ్ళకి సరైన పదం ఇది. మామూలుగా అయితే యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, కాదు, యూట్యూబర్స్ అంటే వీళ్ళు యూత్ కిల్లర్స్. ఎందుకు ఈ మాట చెప్తానంటే జస్ట్ ఒక పది సెకండ్లు ఒక స్టోరీ చెప్తాను సార్, అది విన్నాక అర్థమైపోతుంది. చదువుకోలేని ఒక పెద్ద మనిషి తన కుటుంబాన్ని ఎలాగైనా సరే పోషించాలనుకుని విదేశాలకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న కూలీ పనులు చేసుకునేవారు సార్. అలా చేసుకుంటూ కూడా వచ్చేటటువంటి జీతాన్ని ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళ కొడుక్కి అకౌంట్కి డబ్బులు వేసేవాడు. అలా వేస్తున్నప్పుడు కొన్ని సంవత్సరాల పాటు వేసుకుంటే ఒక పద్నాలుగు లక్షల రూపాయలు అంతా కూడా జమ అయ్యాయి. వన్ ఫైన్ డే ఆయన విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఆ డబ్బులతో ఇల్లు కట్టుకోవాలి అంటే, కాస్త చిన్న చిన్నగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే, చిన్న ఇల్లు కట్టుకోవాలనుకుంటే బ్యాంకుకి వెళ్ళి చూస్తే డబ్బులు లేవు. అంటే డబ్బులు ఏమైపోయాయి అనేసి మొత్తం ఆ బ్యాంకు మేనేజర్ని అడిగితే అది లింక్ ఒక యాప్కి లింక్ లింక్ అయ్యింది సార్. ఆ మొత్తం అంతా కూడా బ్యాంక్ స్టేట్మెంట్ అంతా కూడా ఒక యాప్కి లింక్ అయ్యింది. ఏంద్రా యాప్ అంటే బెట్టింగ్ యాప్. ఆ బెట్టింగ్ యాప్లో మొత్తం అతను అక్కడ అన్ని సంవత్సరాల పాటు కష్టపడి వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఇందులో మొత్తం మాయం చేసేసాడు.
ఏంటంటే యాంకర శ్యామల?
ఆ మొత్తం మొత్తం మాయం చేశారు సార్. ఇంకా ఏంటి, ఇంకా నేను నీకోసమే కదా, అంటే ఏకైక కొడుకు నువ్వు, నీకే నీకోసమే డబ్బులు దాచిపెట్టానని ఆ తండ్రి ఏం చేశాడు తెలుసా సార్? చెప్పడానికి కూడా మాట్లాడట్లేదు సార్. ఆ ఇంట్లోనే ఊరేసుకుని చనిపోయాడు సార్ ఈ బెట్టింగ్ యాప్ వల్ల.
ఓ
అంత అంటే ఇంకా నేను నీకోసం ఇంత డబ్బులు సంపాదిస్తే నువ్వు ఇలా చేసావని చనిపోయాడు.
రీతు చౌదరి బయట ఉందండి.
ఇప్పుడు యూ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారు సార్, ఇలా
ప్రమోషన్స్కి రీతు చౌదరి మాట్లాడింది.
ఏది రీతు బయట వేయండి.
ఏంది యాంకర్ శ్యామలా కూడా ఉంది, వైసీపీ నాయకురాలు, తన పేరు.
సార్. నో ఎగ్జామ్షన్ సార్ ఇందులో. ప్రతి ఒక్కడు ఫేస్కు రంగులు వేసుకొని యూట్యూబ్ మీదకి వచ్చేసి హల్చల్ చేసినటువంటి ప్రతి ఒక్కడు ఇందులో ఉన్నారు సార్.
ఓ
రీతు చౌదరి కావచ్చు, లేకపోతే హర్ష సాయి కావచ్చు, బన్నీ కావచ్చు, లేకపోతే ఇమ్రాన్ కావచ్చు, ప్రతి ఒక్కడు కూడా ఇన్ని రోజుల పాటు యూట్యూబ్లలో మేము తోపు తురుము అనుకున్న ప్రతి ఒక్కడి కూడా ఇక పైన చెంచల్ కూడా ఆర్చర్లపల్లి రాసి పెట్టుకోవాల్సిందే సార్. ఇది
అవునా? అది మరి సెక్షన్స్ అట్లా ఉండుండవు కదా, ఏదో కామన్గా ఉండు.
ఉన్నాయి సార్, చెప్తాను సార్. దానికి సంబంధించి కూడా పోలీసులు వాళ్ళకంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారము చాలా కీలకం. అంటే ఒక మనిషికి సంబంధించి వాళ్ళను తప్పుదోవ పట్టించడం, యువతని, ఈ బిఎన్ఎస్ యాక్ట్ ఇదే చెప్తున్నారు, యువతను తప్పుదోవ పట్టించడము, అదేవిధంగా సోషల్ మీడియా యాక్ట్ కింద వీళ్ళందరినీ కూడా అరెస్టు చేయబోతున్నారు. వీళ్ళు చేసినటువంటి క్రైమ్ ఎంతసేపటికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు కొంతమంది బయటకు వచ్చి చాలా అమాయకంగా ఫేస్ పెట్టి ఏం చెప్తున్నారంటే, మేము జస్ట్ ప్రమోషన్ మాత్రమే చేశాము, ఎక్కడా మేము ఆడమని చెప్పలేదు అని. అంటే ఎంత సింపుల్గా తప్పించుకునేటారు వాళ్ళు. చెప్పి ఒక్కొక్క దానికి కోటి రూపాయలు, ఐదు కోట్లు, పది కోట్లు, సింపుల్ సార్, లక్షల్లో లేవు సార్ ఇదంతా కూడా.
అంతెందుకు ఇస్తారులే,
వాళ్ళు ఒక బెట్టుకు సంబంధించి సార్
అంతెందుకు ఇస్తారులే.
సార్ అంత ఐదు సార్ ఐదు వందల కోట్లు తీసుకున్నారు సార్ ఒక గొప్ప పెద్ద మనిషి మన యూట్యూబరు, ఐదు వందల కోట్లు సార్. ఇది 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 రేపు బయటికి రాబోతుంది. ఒక బెట్టింగ్ యాప్కు సంబంధించి ప్రమోషన్ చేసినందుకు ఐదు వందల కోట్లు తీసుకున్నటువంటి అతి పెద్ద యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్, యూత్ కిల్లర్ గురించి రేపు బయటికి రాబోతుంది సార్. ఐదు వందల కోట్లు సార్, ఐదు వందల కోట్లు ఒక బెట్టింగ్ యాప్కు సంబంధించి తీసుకున్నటువంటి అతి పెద్ద పెద్ద మనిషి రేపే బయటికి రాబోతున్నారు సార్.
అదేలే, మనం కూడా గతంలో మనకి ఈ యాడ్లు ఏదో వచ్చినాయని చెప్పి చెప్పిన తర్వాత మనం కూడా వాటిని ఆపేసాం, వేయకూడదురా బాబు అని చెప్పి. ఈ వీటి వల్ల
సార్ ఇప్పుడు మనము మీ ద్వారా ఒకటి ఒక పిలుపునైతే ఇద్దాం సార్ ఖచ్చితంగా.
వీటన్నిటిని మనం అవి
ఎవరైతే ఎవరైతే యూట్యూబర్స్ని ఇలా ఫాలో అవుతున్నారు, బెట్టింగ్స్ యాప్కి సంబంధించి ప్రమోట్ చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ యూత్ అందరూ కూడా ఒకటే సింపుల్, మీ ఫోన్ ఓపెన్ చేయండి, ఆ ఫాలో ఏదైతే ఉందో దాని మీద అన్ఫాలో కొట్టండి. ఆ అన్ఫాలో కొట్టడం వల్ల మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్న కుటుంబాలు బాగుపడతాయి సార్. మనకేం లేదు, వాళ్ళ కుటుంబాలే బాగుపడతాయి. లేకపోతే ఖచ్చితంగా ఆ మైండ్లో నుంచి ఆ బెట్టింగ్ అనేటటువంటి ఆ పురుగు అయితే చచ్చిపోదు సార్. వీళ్ళకి పది రూపాయల నుంచి మొదలు కొట్టుకోండి పది లక్షల వరకు ఒక నాలుగు కోట్లు,
ఓకే
రీతు చౌదరి బయట చూద్దామంటారా?
వైజాగ్కు చెందినటువంటి ఒక యువకుడు నాలుగు కోట్లు పోగొట్టుకున్నాడు సార్.
రీతు చౌదరి బయట చూద్దామంటారా?
ఓకే, ఒకసారి ఆ బైట్స్ అంటా ఉండే ఒకసారి చూడు.
Ritu Chowdary byte please.
Say no to betting apps. నేను ఒకప్పుడు almost like one year back or one and half year back recent గా అయితే నేను బెట్టింగ్ ని ప్రమోట్ చేయలేదు. బట్ అంతకు ముందు నేను ప్రమోట్ చేసినవి ఈ మధ్య వైరల్ అవుతున్నాయి. అండ్ తెలుసో తెలియకో చేసిన తప్పుని మీరందరూ క్షమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ దయచేసి ఏ బెట్టింగ్ యాప్స్ ని మీరు నమ్మకండి, ఏ బెట్టింగ్ ప్రమోషన్స్ ని నమ్మకండి. ఏ సెలబ్రిటీస్ చేసినా కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ యూట్యూబర్స్ చేసినవి కూడా ప్లీజ్ దయచేసి నమ్మకండి. ఇప్పుడే మీ ఫోన్లో ఏదైనా బెట్టింగ్ యాప్స్ ఏదైనా ఉంటే ప్లీజ్ డిలీట్ చేసుకోండి. ఈ అవేర్నెస్ అందరికీ.
ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online I D provider app Andhra three sixty five dot com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. టూ మినిట్స్ లో డిపాజిట్, ట్వంటీ మినిట్స్ లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమన్నా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్కి చేయాలి శ్యామల గారు అంటారా? చెప్తాగా.
అది సార్
సరే, మొత్తానికి అంటే ఇవి కూడా ఈ పాత అవి ఉంటాయి. జనరల్గా పాత అప్పుడు ఏదో యాడ్స్ కింద ఇచ్చినప్పుడు అందరూ ఇది చేసి ఉంటారు. బట్ తర్వాత తెలిసిన తర్వాత అందరూ ఆపేసినట్లున్నారు. చూద్దాం ఇవన్నీ అంతా అంటే దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి ఉండాల్సింది, వీటిని వీటిని అలౌ చేయొద్దు అనేది ఇప్పుడు వారు చెప్పారు కాబట్టి ఇప్పుడు వాటి మీద కొంచెం స్ట్రిక్ట్గా మూవ్ అయిద్దేమో చూడాలి మరి.
క్రియేట్ చేయాలి. ఎస్ సార్, అవును.
Right, thank you Madhu, thank you. Thank.